అందరికీ నమస్తే. అష్టావక్రుడు అంటాడు, నువ్వు ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నావు. నువ్వు దానిలో అంతర్గతంగా ఉన్న సూత్రానివి. స్వాభావికంగా నువ్వు నిర్మల చైతన్యానివి. సంకుచిత మనస్కుడవు కావద్దు. అల్పమైన విషయాలతో కూడి ఉండడం ఎందుకు? కొన్నిసార్లు మీరు ఈ ఇల్లు నాది, ఈ శరీరం నాది, ఈ డబ్బు నాది, ఈ వ్యాపారం నాది అనే వాటితో కూడి ఉంటాం. మనసు ఎటువంటి అల్ప విషయాలతో కూడి ఉంటుంది? నువ్వు ఈ విశ్వమంతటా వ్యాపించి ఉన్నావు. నువ్వు దానిలో అంతర్గతంగా ఉన్న సూత్రానివి. ఈ సమస్త అస్తిత్వము నీ ద్వారా ప్రభావితమైంది. బ్రహ్మం యొక్క విస్తీర్ణమంతా మీ ద్వారా వ్యాప్తి చెందింది. స్వాభావికంగా నువ్వు నిర్మల చైతన్యానివి. సంకుచిత మనస్కుడవు కావద్దు. అల్పమైన వాటిని హక్కుగా కోరడం ఎందుకు? ఒక మహోన్నత ప్రకటననే చెయ్యండి. దీనిని ప్రకటించండి. నేను శుద్ధ చైతన్యాన్ని, నేను నిర్మలమైన వివేకాన్ని. సంకుచిత మనస్కుడవు కావద్దు. మనం అటువంటి అల్పమైన వాటినే హక్కుగా కోరాం. మరి మనం ఏది ప్రకటించామో మనం అదే అవుతాం. ఈ విషయంలో ప్రపంచానికి భారతదేశం యొక్క తోడ్పాటు అద్వితీయమైనది. ఎందుకంటే భారతదేశం ప్రపంచపు మహోత్కృష్ట ప్రకటనలు చేసింది. భగవద్గీత, ఉపనిషత్తులు, మరి అష్టావక్ర గీత, అనేక ఆధ్యాత్మిక సత్యాలు వీటి ద్వారా ప్రకటితమైనవి. మనం ఒక విషయాన్ని అవగాహన చేసుకున్నాం. మానవుడు తాను ప్రకటించినదే అవుతాడు. ఒక అల్పమైన ప్రకటన చేయడం ఎందుకు? మీ జీవితం యొక్క వికాసం మీ ప్రకటనపైనే ఆధారపడి ఉన్నప్పుడు, అలాంటప్పుడు అత్యంత విశాలతను ప్రకటించండి, అనంతాన్ని ప్రకటించండి, సర్వవ్యాపకతను ప్రకటించండి, దివ్య ప్రకటనను చేయండి. అంతకన్నా తక్కువ దానితో సంతృప్తి పడిపోవడం ఎందుకు? లోభులుగా ఉండడం ఎందుకు? మీ ప్రకటనలోనే మీరు పిసినారులుగా ఉంటున్నారు. అలాంటప్పుడు మీ లుబ్ధత్వ ప్రకటనే చేయండి, మరి మీరు అదే అవుతారు. అల్పమైన దానిని అవును అని చెప్పండి, మీరు అల్పులే అవుతారు. అనంతమైన దానిని అవునని చెప్పండి, మరి మీరు అనంతమైన వారే అవుతారు. మీ నమ్మకమే మీ జీవితం. మరి అందరిలో నేను అనే భావన ఉంటుంది. మరి ఆ నేను ఎవరే అంటే చైతన్యము, భగవంతుడు. అందుకే అష్టావక్రుడు అంటున్నాడు, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని అని ప్రకటన చేయండి, మరి మీరు అదే అవుతారు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి మన భావం ఏది ఉంటుందో మన భావము అదే అవుతుంది. మన సరైన నమ్మకాలు, సరైన ఆలోచనలు, సరైన జీవన విధానం ద్వారా మనం ముందుకు వెళ్తాము. సరికాని ఆలోచనలు, సరికాని నమ్మ వ్యవస్థలు, సరికాని ప్రణాళికల ద్వారా మనము సరికాని జీవితాన్ని పొందుతాం. మరి నేను ఎవరు అంటే నేను ఈ దేహానికి, ఈ మనసుకి, ఈ బుద్ధికి, ఈ చిత్తానికి, అహంకారానికి అతీతంగా ఉన్నటువంటి ఆ భగవత్ చైతన్యమే నేను. మరి అహం బ్రహ్మాస్మి అని ప్రకటన చేయండి అని మరి అష్టావక్రులు చెప్తున్నారు. ఉపనిషత్తులైన, భగవద్గీత అయినా, అష్టావక్ర గీత అయినా, బుభుగీత అయినా ఇలా అనేక మహాప్రశస్త గ్రంథాలను చెప్పేందంటే జీవుడే సనాతన దైవం, దేహమే దేవాలయం అనేది సత్యాన్ని ఉద్ఘాటిస్తూ ఉన్నాయి. మన గురువులందరూ మన సాంప్రదాయాలన్నీ చెప్తున్నది అదే. దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన అని శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తర గీతలో కూడా చెప్పడం జరిగింది. మరి మహనీయులు చెప్పినంత సత్యం ఒకటే, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం. ఈ దేహం అనే దేవాలయంలో ఉన్నటువంటి జీవుడే ఆ భగవంతుడు. మరి మనం దేనితో సంబంధం పెట్టుకున్నాం? శరీరంతో అనుసంధానమే ఉన్నామా? మనసుతో అనుసంధానమే ఉన్నామా? మన బుద్ధి చిత్తంతో అనుసంధానమే ఉన్నామా? దాన్ని బట్టే మన ఆలోచన, మన జీవితం ఉంటుంది. మరి బ్రహ్మంతో అనుసంధానమై నేనే బ్రహ్మాననే అవగాహనతో ఉంటూ మరి సరైన ఎరుకను పెంచుకొని సరైన జీవన విధాన్ని కొనసాగిస్తూ మరి అహం బ్రహ్మాస్మి అన్న సత్యాన్ని అనుభూతి పరంగా మనం కూడా పొందవచ్చు. అష్టావక్రుల వారికి నమస్కరిస్తూ, వివరణ ఇచ్చిన ఓషో గారికి నమస్కరిస్తూ thank you.